ఇంత ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత వచ్చేసరికి ఇంకా ఈయన ఏం చేసిండయ్యా, ఇప్పుడు ఎక్కడికి పోయిండు? ఆడికి ఏడికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటికి పోయిండు. దేనికోసం పోయిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటికి? ఇక నేను చెప్తా ఇప్పుడు. అప్పుడు ఎట్లా తిట్టుకున్నారు ఈ మహానుభావులు? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గరికి ఎందుకు పోయారు తెలుసా? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గరికి ఎందుకు పోయిండు అయ్యా అంటే ఈయన దీని వెనక పెద్ద కారణం ఉంది. కోమటిరెడ్డి మీద ప్రేమనో లేకపోతే ఇంకేదో ఇంకేదో కాదు కథ. కోమటిరెడ్డి మీద ప్రేమనో అదేదో కాదు. ఇప్పుడు భువనగిరి పార్లమెంటు పరిధిలో ఎవరు పోటీ చేస్తున్నారయ్యా? భువనగిరి పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఎవరు? చామల కిరణ్ కుమార్ రెడ్డి. చామల కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు. చామల కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తా ఉన్నాడు. బీజేపీ నుంచి ఎవరు పోటీ చేస్తా ఉన్నారు? బూర నర్సయ్య గౌడు పోటీ చేస్తా ఉన్నాడు. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తా ఉన్నారు? క్యామ మల్లేషు పోటీ చేస్తా ఉన్నాడు. క్యామ మల్లేష్ పోటీ చేస్తా ఉన్నాడు. అసలు ఇందులో కీలకమైనటువంటి అంశం ఏంటంటే అసలు ఈ చామల కిరణ్ కుమార్ రెడ్డి అనేటోడు ఒకడు మా భువనగిరి నియోజకవర్గ పోటీ అని చెప్పేసి ఎవరికి తెలియదు. గా భువనగిరిలా గా ఆ కాన్స్టిట్యున్సీ వరకు తప్ప ఎవరికి తెలియదు. మొత్తం మాకు కూడా 7-8 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, ఎవరికి కూడా తెలియదు, ఎక్కడ కూడా తెలియదు. కేవలము ఈ భువనగిరి వరకే తెలుసు. అయితే ఈయనకే ఎందుకు టికెట్ ఇచ్చారంటే ఈయన మన త్రిబుల్ ఆర్ గారి బినామీ ప్లస్ త్రిబుల్ ఆర్ మోచేయి నీళ్ళని తాగేటువంటి వ్యక్తి, బినామీ. ఈయన ఎవరు? రేవంత్ రెడ్డికి బినామీ ఈ కిరణ్ కుమార్ రెడ్డి. సో కాబట్టి ఆయన గెలిపించుకోవడం కోసం శాయశక్తుల కృషి చేస్తూ ఉన్నాడు. దానికోసం ఏంది ఇప్పుడు ఈడ భువనగిరి పార్లమెంటు పరిధిలో ఎంత అనుకున్నా కానీ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు చూసినావా, పెద్ద కోమటి చిన్న కోమటి, ఈ ఇద్దరి కోమటిరెడ్లకు బాగా కొంచెం పట్టు ఉంటుంది, సో కాబట్టి ఈ పెద్ద కోమటి ఎట్లాగో మనకు ఇప్పుడు మంత్రివర్గంలో ఉన్నాడు కాబట్టి ఆ మంత్రి పదవి కోసమో లేకపోతే ఇంకా దేనికోసమో పని చేయాల్సింది కాబట్టి చేస్తాడు ఈయన. ఈ చిన్న కోమటి మంచి కోపం మీద ఉన్నాడు ఈ మధ్యలో. చిన్న కోమటి గట్టి కోపం మీద ఉన్నాడు. కోపం మీద ఉండి నేను నీకు సపోర్ట్ చేయను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఏది చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటే మీకు సపోర్ట్ చేయము. ఎందుకు చేయము అంటే ఇది వీళ్ళ భార్యకి ఇప్పిద్దామని చూసుకున్నాడు. ఎవరి భార్యకి? కోమటి రాజగోపాల్ రెడ్డి భార్యకు, ఆమె పేరు ఏం పేరు? లక్ష్మమ్మ. లక్ష్మికి ఇప్పిద్దామని చూసాడు. కానీ అధిష్టానం ఒప్పుకోలే. ఇక నీకు చుడే ఎక్కువ నాయన, నువ్వు 10 పార్టీలు మారినావు ఇప్పటికే, వాళ్ళకు దుంకితి వీళ్ళకు దుంకితి వీళ్ళకు దుంకితి వాళ్ళకు దుంకితి అని చెప్పేసి ఆడ కుదరలే. ఇక ఇప్పుడు మరి రాజగోపాల్ రెడ్డి సపోర్ట్ చేయకపోతే ఆడ గెలిచేటట్లేదు వ్యవహారం. సో కాబట్టి ఇప్పుడు ఈయన దగ్గరికి పోయిండు మన త్రిబుల్ ఆర్ గారు. ఎందుకోసం పోయారు? కేవలము తన చెంచా అయినటువంటి తన బినామీ అయినటువంటి ఒక వ్యక్తిని తీసుకొని పోయి ఆడ పెట్టిండు కాబట్టి ఆయన కోసం ఈయన పోయిండు. ఈయన పోయి గతంలో వీళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలుసా? ఎట్లా తెచ్చుకున్నారో తెలుసా? చూడు,
ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు, ఒక నికృష్టుడు, ఒక కాంట్రాక్టరు, వాడి పేరే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
మళ్ళీ ఆయన ఇచ్చింది పెట్టు. మరి వాని దగ్గరికి ఎందుకు పోయినావు రేవంత్ రెడ్డి నువ్వు? ఒక దుర్మార్గుడు, ఒక నీచుడు, ఒక నికృష్టుడు, ఒక కాంట్రాక్టర్, ఒక బ్రోకర్ అనేటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గరికి నువ్వు నిన్న ఎందుకు పోయినావు? ఎందుకు పోయి కాళ్ళు మొక్కినావు? దేనికోసం పోయి కాళ్ళు మొక్కినావు? నీ బినామీ కోసం పోయినావు, అంతేనా? దేనికోసం పోయినావు చెప్పు, అది కూడా చెప్పు.
ఈ కమీనే కుత్తేగాడు అమిత్ షా దగ్గరకు పోయి కాంట్రాక్ట్
ఏయ్ కమ్మినే కుత్తే అంటే ఎవడనుకుంటున్నారు ఈడ? మన రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం రాజగోపాల్ రెడ్డి కమ్మినే కుత్తే కాడు, మనం కాదు, మనం అంటలేము ఈ మాట. ఈయననే అంటా ఉన్నాడు, ఏమంటా ఉన్నాడు? ఈ కమ్మినే కుత్తే గాడి దగ్గరికి నేను నిన్న పోయినా అంటా ఉన్నాడు.
కోసం, కమిషన్ల కోసం పోయి అమిత్ షా పక్కన చేరి అమిత్ షాతో ఒప్పందం చేసుకున్నాడు. అసలు వీడు మనిషేనా అని నేను అడుగుతున్నా.
అవు వీడు మనిషేనా, రాజగోపాల్ రెడ్డి అంటాడు మనిషేనా అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు అంటా ఉన్నారు. మరి మనిషి దగ్గరికి నిజంగానే మనిషి కాదు పశువు అని అనుకుందాం. మరి పశువు దగ్గరికి ఎవరు పోతారు? ఇంకొక పశువు పోతుంది. అంటే నువ్వు కూడా పశువు అన్నట్టేగా ఈ లెక్కన. ఇంకా
అన్నం తినేటోడు, అమ్మ మీద అభిమానం ఉండేటోడు, కన్న తల్లి ప్రేమ ఉన్నోడు ఎవడైనా ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడతారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా.
ఇది ఇది ఈయన మాట్లాడిండు.
ఒక
ఇక ఈయన గురించి ఆయన మాట్లాడింది చూపిస్తా. ఇగో
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి చేసేందుకు మనందరం పనిచేయాలన్నా. 20 ఏళ్ళు కాంగ్రెస్ తిట్టి తెలుగుదేశం పార్టీలో ఉండి తెలంగాణ ద్రోహి, ఒక గత చరిత్ర లేని వ్యక్తి వచ్చి మా పార్టీలో.
ఇది కాదు పొట్టోడు, నువ్వు ఎంత ఉంటావు? 3 ఫీట్లు ఉంటావు. నువ్వు ఎంత ఉంటావు? 3 ఫీట్లు ఇట్లా అంటాడు ఈయన రేవంత్ రెడ్డిని పట్టుకొని, నువ్వు ఎంత ఉంటావు? 3 ఫీట్లు ఉంటావు, నువ్వు బ్లాక్మెయిల్ దొంగవి, బ్లాక్మెయిల్ చేసి సంపాదించావని ఇట్లా అన్ని తిడతా ఉంటాడు. అన్ని తిట్టారు దేనికోసము? ఇప్పుడు ఈయన రెడ్డే ఈయన రెడ్డే కాబట్టి అన్ని తిట్టినా కానీ ఇలా కలిసిపోయారు. ఇదే సభలా ఇవాళ మాట అని చూసినావు, ఇదే సభల, ఇది చండూరు సభలే కాదు, ఇదే సభల పాపం అద్దంకి దయాకర్ అన్న ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? వెంకటరెడ్డి ఉంటే ఇటుండు లేకపోతే అటుండు, ఉంటే ఇటుండు లేకపోతే ఇక మింగే అన్నట్టుగా కొంత మన ఊర్లోకి వచ్చిన కాబట్టి ఆ ఎమోషన్లో ఒక మాట అన్నాడు. అనలేదని కాదు. ఆ మాటను పట్టుకొని ఇలా పాపం ఆయనకు ఎమ్మెల్యే సీటు రాలే, ఎంపీ సీటు రాలే, రావాల్సిన ఎమ్మెల్సీ నోటి దాకా వచ్చింది పోయింది, అన్ని పదవులు పోయినాయి. ఎందుకంటే ఆయన ఒక దళిత బిడ్డ కాబట్టి, ఆయన ఒక మాల సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డ కాబట్టి ఆయనకి ఏ పదవులు రాలే, ఏ పదవులు రాలే. వరంగల్కి టికెట్ ఇవ్వచ్చు కదా, కడియం కావ్యాన్ని గుంజి అక్కడ టికెట్ తెచ్చుకున్నామని తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి టికెట్ ఇచ్చే బదులు పాపం పార్టీ కోసము రేవంత్ రెడ్డి కంటే ముందు నుంచి ఆ పార్టీలో ఉండి కొట్లాడుతున్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి ఇవ్వచ్చు కదా, మరి ఎందుకు ఇయ్యలే? ఆ రోజు తిట్టు తిట్టు అని పురిగొల్పింది ఇదే రేవంత్ రెడ్డి.
పురిగల్పినోడు మోసం చేసే, తిట్టు తిన్నోడు మోసం చేసే, ఇవాళ ఒక దళిత బిడ్డ ఆగమైపోయా. ఒక తెలివి ఉంది, ఒక గొంతుండి నోరుండి మాట్లాడుతోడు ఇవాళ మూగబోయినట్టు అయిపోయింది పరిస్థితి. ఇలా రెడ్ల రాజకీయం ఇట్లా ఉంటుంది అన్నమాట. అంటే మీరిద్దరు తిట్టుకోవచ్చు, మీరిద్దరు పుచ్చుకు పుచ్చుకులు చేసుకోవచ్చు, మీరిద్దరు అల్లుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. కానీ ఒక దళిత బిడ్డ ఒక మాట పుసుకుని అటో ఇటో బీసీ బిడ్డనో దళిత బిడ్డనో మాట జారితే, నోరు జారితే ఇక వాళ్ళని మాత్రం అసలు కౌంట్లకు తీసుకోరు. ఇది వీళ్ళ రాజకీయం. కాబట్టి మిత్రులారా అర్థం చేసుకోండి, చాలా దుర్మార్గమైనటువంటి కథ ఇది. ఇట్లా ఇంత వ్యతిరేకత వస్తే ఇప్పుడు పోయి ఆడికి పోయి చేసిండు. దేనికోసం పోతా ఉన్నాడు ఇప్పుడు? ఈ కాలుముక్కుడు వ్యవహారం అంతా దేనికోసం పెట్టుకున్నాడు అంటే గ్రాఫ్ అంతా డౌన్ అవుతా ఉంది, గ్రాఫ్ అంతా డౌన్ అవుతా ఉంది. ఇంకా చెప్తా చూడండి. ఇక ఇది కిరణ్ కుమార్ రెడ్డి కోసం పోతా ఉన్నాడు, చామల కిరణ్ కుమార్ రెడ్డి కోసము. ఇక ఎంత పోయినా కానీ ఇక్కడ పోటీ ఇద్దరి మధ్యలోనే ఉంటుంది, గుర్తుపెట్టుకో. రెండు సాపులు మీరిద్దరు ద్రోహులే, బీసీ ద్రోహులే మీరు. మీరు ఎంత మొత్తుకున్నా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయినా కానీ, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయినా కానీ, ఇంకెవరైనా కానీ చెప్పేది ఒకటే మీకు, మీరిద్దరూ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ ద్రోహులే. ఎవరు రాజగోపాల్ రెడ్డి అయినా రేవంత్ రెడ్డి అయినా. కానీ ఇక్కడ పోటీ ఉండేది 200% గుర్తుపెట్టుకొని బూర నర్సయ్య గౌడ్ మధ్యలో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి క్యామ మల్లేష్ మధ్యలోనే ఉంటది. బీసీ బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఈ ఇద్దరిలో ఏదైనా ఒక బీసీని గెలిపించుకోరు, తప్పలేదు, ఏదైనా ఒక బీసీని గెలిపించుకోరు. కానీ ఈ రెడ్డిని మాత్రం మూడో ప్లేస్లో పెట్టండి. భువనగిరి సత్తా ఏందో, ఈ భువనగిరి గడ్డ మీద మనకు చాలా చరిత్ర ఉన్నది. సో కాబట్టి సత్తా ఏందో తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక బీసీ బిడ్డలో ఇద్దరు ఉన్నారు, బీసీ బిడ్డలు ఏ బీసీ బిడ్డ కన్నా ఎవరు వేసుకోండి, తప్పులేదు. కానీ ఇక్కడ ఈ రెడ్డిని మనం ఓడగొడితేనే మన పౌరుషం ఏందో తెలుస్తుంది. ఎందుకంటే కేవలం రెడ్లను గెలిపించుకోవడం కోసం మాత్రమే, కేవలం రెడ్లను గెలిపించుకోవడం కోసం మాత్రమే రేవంత్ రెడ్డి ప్లస్ ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇద్దరు ఒకటయ్యరు, ఇద్దరు ఒకటైతా ఉన్నారు. రెడ్లు రెడ్లు అందరూ ఒకటయ్యి ఈడ బీసీ బిడ్డలందరినీ విడదీసి ఓటు బ్యాంకుగా మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం ఆ కుట్ర నుంచి బయటకు పడాలి, బయట పడాలి. సో ఎంతసేపు మనము ఇద్దరు బీసీలో పోటీ చేస్తా ఉన్నారు, ఆ బీసీల మధ్యలోనే పోటీ ఉండాలా, ఆ బీసీలే కొట్లాడాలి, ఆ బీసీలలో ఎవరో ఒకరు గెలవాలి. ఈ రెడ్డిని 200% ఇది డమ్మీ రెడ్డి గుర్తుపెట్టుకో. చామల కిరణ్ కుమార్ రెడ్డి అనేది డమ్మీ ప్లస్ బినామీ, అంటే రేవంత్ రెడ్డి బినామీ ప్లస్ డమ్మీ ఈ బ్యాచ్. కాబట్టి ఈ బ్యాచ్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మునుగోడు గడ్డ మీద జెండా ఎగరనీయొద్దు. మన బీసీ బిడ్డలు ఉన్నారు ఇద్దరు, ఆ బీసీ బిడ్డలో ఒకరికి ఎవరికో ఒకరికి మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి వేసుకోరు. కానీ ఈయనకిట బుద్ధి చెప్తే తప్ప మనం అక్కడ అది కాలేదు.